సేవ్ నేచర్ సేవ్ ఫ్యూచర్ అనే నినాదంతో వనజీవి రామయ్యను ఆదర్శంగా తీసుకొని ఎయిట్ ఇన్క్లైన్ కాలనీలో ఉన్న మంజు అబాకస్ అకాడమీ ఆధ్వర్యంలో విత్తన బంతులు తయారీ కార్యక్రమం నిర్వహించారు. అబాకస్ విద్యార్థులతో విత్తన బంతులు, సపోటా, నారింజ, జామ వంటి పశుపక్షాదులకు ఉపయోగపడే విధంగా తయారు చేశారు. అబాకస్ అకాడమీ నిర్వాహకురాలు మంజు ఈ సందర్భంగా మాట్లాడారు.
చేయాలి. Do take side side give a side. Okay. ఆ బాల్స్ పట్టుకుని అక్కడికి వచ్చేసేయండి. నా దగ్గర టూ టూ బాల్స్ పట్టుకుని వచ్చేసేయండి. Fast fast, come on, fast, do two balls and come. పిల్లలు ఏమన్నా కవర్ అవుతున్నారా?
అవును.
అందరికీ నమస్కారం. మంజు అబాకస్ అకాడమీ, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, గోదావరి ఖని, సింగరేణి కాలరీస్. మేము మా పిల్లల ద్వారా సీడ్ బాల్స్ అనేది తయారీ చేశాము. దానివల్ల ఏంటంటే, మేము ఉండేది ఓపెన్ కాస్ట్ ఏరియాలో. అక్కడ ఏంటంటే మొక్క ఓబి ఓసీలో వచ్చిన మట్టి అంతా కూడా వేసి దాన్ని హైట్ వైజ్గా ఒక గుట్టలాగా పెరుస్తూ పోతూ ఉంటారు. అక్కడ కొన్ని ప్లాంటేషన్స్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని మా పిల్లలు మేము తయారు చేసిన సీడ్ బాల్స్. సీడ్ బాల్స్ అంటే ఏమీ లేదండి, మట్టి, సేంద్రియ ఎరువు కలిపిన మట్టిలో గింజలు, అడవి బాదము, పనస, సపోటా, ఉసిరి, వేప ఇలాంటి గింజల్ని మేము కలిపి బాల్స్ చేసాము. మనుషులు వెళ్ళి పెట్టలేని ప్లేసెస్లో మనం నీ దగ్గర వరకు వెళ్ళి గింజల్ని ఆ బాల్స్ని విసిరేయడం వల్ల దాంట్లో వర్షాకాలంలో ఆ మట్టిలో ఉన్న గింజ మొలకెత్తి వేర్లు అనేవి దానికి ఆనుకుని మనం ఎవరం డిస్టర్బ్ చేసినా కానీ ఉండవు. అవి చిన్న చిన్న మొక్కల నుంచి చాలా వృక్షాల వరకు ఎదుగుతాయి. దానివల్ల జంతువులు కూడా మన ఇళ్లలోకి రాకుండా, ఎస్పెషల్లీ కోతులే కానీ ఇంకేవైనా జీవరాశులు మన ఇళ్లలోకి రాకుండా అవి ఆ వృక్ష సంపదలో ఇచ్చే ఫ్రూట్స్ని కానీ వాటిని తిని అవి జీవనోపాధిని అవి కూడా మనుగడ సాగిస్తాయి. అలాగే దీనివల్ల ఏంటంటే ఇది మేము ఇన్స్పిరేషన్ మన తెలంగాణ ఖమ్మం డిస్ట్రిక్ట్ ముద్దుబిడ్డ వనజీవి రామయ్య గారిని మేము ఆదర్శంగా తీసుకుని మొక్కలు అనేవి పెంచడానికి మేము ఈ ఎన్విరాన్మెంటల్ డే, ప్లాంటేషన్ డే దానికి మేము మా పిల్లల్ని తీసుకుని ఈ ఆ, పిల్లల సహకారంతో మేము ఈ సీడ్ బాల్స్ని తయారు చేశాము. మా మోటో ఏంటంటే save nature, save future.
Future.
Save nature,
Save future.
Thank you. Save nature,
Save nature.
Say along. Save nature.
Save nature, save future.
Again.
Save nature, save future.
Nature means plant. Okay. Our uh, mother nature is earth. So plants are our nature and our future. Without uh, plants, oxygen we will not get. So we won't live. So our motto is save nature,
Save future.
ఎరువు తర్వాత వెర్మి కంపోస్ట్ కలిపిన మట్టి అన్నమాట. ఈ మట్టిలో ఏంటంటే దీంట్లో ఒక గింజ పెట్టి మనం దీన్ని బాల్ చేస్తాము ఇలాగా. ఈ బాల్ చేసిన తర్వాత ఎండబెడతాము. ఎండబెట్టిన తర్వాత ఇప్పుడు పిల్లలు నా దగ్గర టెన్ మెంబర్స్ ఉన్నారు. అందరు పది పది బాల్స్ అంటే హండ్రెడ్ బాల్స్. అట్లా మా పిల్లలు అక్కడ కొన్ని థౌజండ్ బాల్స్ చేశారు. ఎండిపోయిన తర్వాత మనం సపోజ్ ఎగ్జాంపుల్ మనం సింగరేణి కాలరీస్లో ఉన్నాం, మన చుట్టూ ఓపెన్ కాస్ట్ ఉంది. ఓపెన్ కాస్ట్ దగ్గర మట్టి అంతా వేస్తున్నారు. అక్కడ వెళ్ళి మనం మొక్క పెట్టడానికి వెళ్తే దిగిపోతుంది. కాబట్టి ఇలాంటి బాల్స్ని, ఎండబెట్టిన బాల్స్ని ఇలా పడేసామనుకోండి, అప్పుడు వర్షం వచ్చిన తర్వాత అదే అక్కడ ఒక ప్లాంట్ ఉంటుంది తీసిరా. అప్పుడు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే సీడ్ అనేది దీంట్లో మనం సీడ్ అనేది జర్మినేట్ అయిపోయి ఒక మొక్క వస్తుంది. ఇందులో ఆల్రెడీ అతుకుపోయి చెట్టు అనేది మొలుస్తుంది. అప్పుడు మనం ఇదేంటి న్యాచురల్గా జర్మినేట్ అయిన సీడ్కి ఈ వేర్లన్నీ దీంట్లో ఉండడం వల్ల చూడండి ఆ బాల్ని వదిలి రావట్లేదు. అది సీడ్, ఈ రూట్స్ ఈ బాల్ని వదిలి రావట్లేదు. కాబట్టి మనం ఇట్లా మనము మన ఖమ్మం జిల్లా, మన తెలంగాణ ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ వనజీవి రామయ్య గారు ఆయన ఆయన పొలాన్ని కూడా తాక అంటే పొలాన్ని కూడా అమ్మి కొన్ని కోట్లు అంటే కోటి ఇరవై లక్షల మొక్కల్ని నాటారు ఆయన. ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుని మా అబాకస్ అకాడమీ వాళ్ళు అగ అబాకస్ మంజు అబాకస్ అకాడమీ నుంచి నా పిల్లలతో పాటు నేను నాతో పాటు నా పిల్లలందరికీ కూడా seal ball seed balls making అనేది నేను నేర్పించాను. పిల్లలు అక్కడ చేశారు. ఇవన్నీ కూడా మనం ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో అది ఈ కాలము అని లేకుండా మనం ఈ బాల్స్ని ఎటన్నా ఊరెళ్ళినప్పుడు అడవి కనిపించినా, కొంచెం అది ఎడారిలాగా కనిపించినా, కొన్ మనం దూరలేని ప్లేస్లలో ఈ బాల్స్ని ఇలా ఇసిరి వేయడం వల్ల అక్కడ ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. ఇవి ఇప్పుడు మేము ఇక్కడ పెట్టిన మొక్కలు, ఈ గింజలు కూడా ఏంటంటే ఇవి అడవి బాదం గింజలు, గానుగ గింజలు, పనస గింజలు. సో వీటితో ఏంటంటే ఇవి మహావృక్షాలు అయిపోతాయి. దానివల్ల ఏంటి గింజలు వస్తాయి. అప్పుడు ఏంటి జంతువులు కూడా బయట రోడ్ల మీదకి వచ్చి తిరిగి మనుషులకు హాని చేయకుండా అవి వృక్షాలతో కాసిన పళ్ళని తిని ఉంటాయి. ఎగ్జాంపుల్ కోతులే చూడండి, మన సింగరేణిలో ఎక్కడ చూసినా కోతులు వచ్చేసి అన్ని మొక్కలు ఇంట్లలోకి కూడా వస్తున్నాయి. ఇది చిన్న హోప్, ఒక చిన్న ఆ, వనజీవి గారి ఆశయాన్ని తీసుకుని ముందుకు పోతున్నాం. అలాగే మాది సింగరేణి కాలరీస్, మేము ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో మంజు అబాకస్ అకాడమీలో ఉన్న పిల్లలందరము మేము మన సింగరేణి డైరెక్టర్ సిఎండ్ఎండి గారు ఆ, బలరాం నాయక్ గారి ఆశయం కూడా, ఆయన థర్టీ టూ ల్యాక్స్ ప్లాంట్స్ని ప్లాంటేషన్ చేశారు. ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్తే మనకి మంచి ఆరోగ్యంతో పాటు ఆక్సిజన్ అనేది మనకి మంచిగా వస్తుంది. ఎందుకంటే ప్రాణవాయువు లేకపోతే మనం బ్రతకలేము. కాబట్టి save nature, save future. Nature అంటే ప్రకృతిలో మనకి మొక్కలు, అన్నీ జీవరాశులు ఉంటాయి. అలాగే ఇప్పుడు ఎన్విరాన్మెంట్లో మనకి ఆ, గోదావరి ఖనిలో ఎస్పెషల్లీ ఏంటంటే బాగా కాలుష్యం అనేది పెరిగిపోతుంది. Look there. కాలుష్యం అనేది పెరిగిపోతుంది. అది నివారించి మన ప్రాణవాయువుతో మనం ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్లో మన ఆరోగ్యాన్ని చూసి మెరుగుపరుచుకుంటూ పోవాలి అంటే మొక్కలు అనేవి నాటాలి. ఆ మొక్కలు నాటడం కొన్ని ప్లేసెస్లో, అంటే సపోజ్ అడవి, దట్టమైన అడవి ఉన్న ప్లేసెస్, కొన్ని ఓబీస్ ఉన్న ప్లేస్, ఓపెన్ కాస్ట్లలో మట్టి వేసిన ప్లేస్లలోకి మనం వెళ్ళలేము. అప్పుడు ఏం చేస్తాం? ఈ సీడ్ బాల్స్ని ఇలా వర్షాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ సీడ్ బాల్స్లో విత్తనం అనేది జర్మినేట్ అయ్యి మొక్క అయ్యి అవి మహావృక్షాలు అవుతాయి. So our motto is save nature,
Save future.
Thank you.